Hello buddies, welcome back to our channel KishTej Vlogs. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు నేను సూపర్ టేస్టీగా ఉండే Mutton Tahari రెసిపీతో వచ్చేసానండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది అసలు. మటన్ లవర్స్ బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం నేను ముందుగా ఒక హాఫ్ కిలో మటన్ తీసుకొని శుభ్రంగా కడిగేసి బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా కడిగి పెట్టేసుకున్న మటన్లో 1 tea spoon salt, 1 tea spoon పసుపు, 1 టీ స్పూన్ కారం వేసి చక్కగా ముక్కకు పట్టేలాగా కలిపేసి ఒక 1 అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఈ గ్యాప్లో ఒక 2 కప్స్ బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకుందాం. మీకు ఇష్టమైతే నార్మల్ రైస్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ రైస్ నానే లోపల మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ వెలిగించేసి కుక్కర్ పెట్టేసి డ్రైగా ఒక 1 ఇంచ్ దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, 3 ఇలాచి, ఒక బిర్యానీ ఆకు వేసి ఒక 1 మినిట్ అలా ఫ్రై చేయాలండి, ఆ ఫ్లేవర్స్ రిలీజ్ అయ్యే వరకు. ఒక 1 మినిట్ ఫ్రై చేశాక ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ తీసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం, ఒక 2 మినిట్స్ అంతే. ఇలా ఫ్రై చేసుకున్న మటన్లో మటన్ మునిగేంత వరకు వాటర్ వేసి ఒక్కసారి అలా కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. అన్ని విజిల్స్ ఇన్ని విజిల్స్ అనే కంటే మటన్ బాగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలండి. నేనైతే ఒక 10 విజిల్స్ పెట్టేశాను. మీరు తీసుకునే మటన్ని బట్టి ఎన్ని విజిల్స్ పెట్టాలో చూసుకొని కుక్ చేసుకోవాలి. బాగా సాఫ్ట్గా కుక్ అయితేనే ఆ టేస్ట్ బాగుంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా కుక్ అయిపోయిందో. ఇలా మటన్ కుక్ అయ్యే లోపల కొత్తిమీర, పుదీనా, ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, లెమన్ ఇలా మనకు కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి బిర్యానీ హండి పెట్టేసి, అదేనండి ప్యాన్ పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల బటర్, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కరిగించుకోవాలి. ఈ బటర్ ఆయిల్ కాంబినేషన్ ఏ పులావ్ అయినా బిర్యానీ అయినా అన్నిట్లో బాగుంటుందండి. ఇందులో ఒక 7-8 ఇలాచి, ఒక 10 లవంగాలు, 2 ఇంచులు దాల్చిన చెక్క, 2 బిర్యానీ ఆకులు, ఒక జాపత్రి వేసి మంచిగా ఫ్రై చేయాలి. స్టార్ అనేసి వేయాల్సిన అవసరం లేదు. ఇలా మసాలా అంతా ఫ్రై అయ్యాక ఒక మీడియం సైజ్ ఆనియన్ మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి.
ఒక 1 టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నానండి నేను ఇక్కడ. మనం ఆల్రెడీ మటన్లో కూడా యాడ్ చేసుకున్నాం కదా, చూసుకొని యాడ్ చేసుకోండి. చూడండి, కొంచెం ఇలా ఫ్రై అవ్వగానే ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు వేసి అలా ఫ్రై చేయాలి. ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవుతుంటే వచ్చే స్మెల్ ఉంటుందండి, ఎంత బాగుంటుందో కదా. స్టోర్ చేసుకుంటే అంత ఫ్లేవర్ రాదేమో అనిపిస్తుంటుంది నాకు. చూడండి, పచ్చివాసన పోయాక ఒక 4-5 పచ్చిమిర్చి, అలాగే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పెద్ద సైజ్ టొమాటో వేసి మంచిగా మెత్తగా టొమాటో మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. ఈ లోపల ఒక బౌల్లో ఒక 2 టీ స్పూన్లు పెరుగు తీసుకొని మంచిగా స్మూత్గా బ్లెండ్ చేసుకుందాం. ఇంకా టొమాటో చూడండి బాగా మెత్తగా పేస్ట్ అయిపోయింది కదా.
ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, ఫుల్ టీ స్పూన్ ధనియా పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసి
చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలాలన్నమాట. చూసారా ఇలా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి, ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా పెరుగు, ఈ పెరుగు మొత్తం వేసి కలిపేయాలి. మనం మంట అలాగే ఉంటే గనక, ఫ్లేమ్ ఉంటే గనక పెరుగు అంతా తలకల్లాగా మిగిలిపోతుందండి, ఇలా స్మూత్గా రాదనమాట. ఫ్లేమ్ ఆఫ్ చేసి ఒకసారి కర్డ్ వేసి కలిపేసిన తర్వాత ఆన్ చేసుకోవాలి. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకుందాం. చూసారా, చక్కగా ఆయిల్ ఇలా పైకి తేలింది కదా. ఇలా ఒకసారి కలిపేసి ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న మటన్ ఇందులో వేసేసుకొని ఆ మసాలా మొత్తం మటన్ పీసెస్కి పట్టేంత వరకు చక్కగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో పుదీనా, కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకుందాం. మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక కట్ట కొత్తిమీర, ఒక 2 పిడికిళ్ళు పుదీనా ఆకు. ఇలా కొంచెం ఫ్రై అయ్యాక మటన్ ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా, మిగిలిన వాటర్ కూడా ఇందులో తీసుకోవాలి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ సరిపోతుందండి. నేను ఇక్కడ 2 గ్లాసులు తీసుకున్నాను కదా, 2 కప్స్ తీసుకున్నాను కదా, 3 కప్స్ వాటర్ వేసాను. ఈ స్టేజ్లో ఉప్పు కారాలు కావాలంటే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు కొంచెం ఉప్పు తక్కువైంది, ఉప్పు వేసుకుంటున్నాను అనమాట. అలాగే ఒక చిన్న లెమన్ కూడా స్క్వీజ్ చేసేసి ఒకసారి కలిపేసి మనం ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, రైస్ మొత్తం వేసి కలిపేసుకోవాలి.
చూడండి, ఇలా కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు వదిలేద్దాం. ఇలా లవంగాలు పెట్టడం వల్ల దమ్ము బయటకు పోకుండా ఉంటుంది. చూడండి, ఇలా అంతా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఈ స్టేజ్లో సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేయాలి. తర్వాత ఆఫ్ చేసి ఒక 10 నిమిషాలు వదిలేసిన తర్వాత మూత తీసి చూస్తే ఆహా, స్మెల్లే ఎంత బాగుందో అసలు, అద్దరిపోతుంది అసలు. చూడండి ఎంత బాగా వచ్చిందో పొడి పొడిలాడుతూ, చాలా బాగుంది కదా. మటన్ లవర్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై రెసిపీ అని చెప్తాను నేనైతే. ఖచ్చితంగా ట్రై చేయండి, నచ్చేస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to our channel KishTej Vlogs. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.